ఏపీ అధికార తెలుగుదేశం పార్టీకి అనుకూల మీడియాగా పేరొందిన ఏబీఎన్ ఆంధ్రజ్యోతి ఎండీ రాధాకృష్ణకు ఏపీ సీఎం chandrababu నాయుడు గిఫ్ట్ల మీద గిఫ్ట్లు ఇస్తున్నారు. గతంలో ఆంధ్రజ్యోతి సంస్థకు విశాఖలో భూములు తక్కువ ధరలకే కేటాయించడం వివాదాస్పదంగా మారిన సంగతి తెలిసిందే. కోట్ల విలువైన భూములను లక్షల రూపాయలకే ఆంధ్రజ్యోతి సంస్థకు టీడీపీ ప్రభుత్వం ఇవ్వడంపై అనేక ఆరోపణలు కూడా వచ్చాయి. ఈ క్రమంలో మరో వార్త తెరపైకి వచ్చింది. రాధాకృష్ణకు టీడీపీ మరో బంపర్ ఆఫర్ ఇచ్చినట్లు గత కొంతకాలంగా వార్తలు హల్చల్ చేస్తున్నాయి. ఆయనకు టీడీపీ నుంచి రాజ్యసభ పదవి ఇచ్చే అవకాశాలు ఉన్నాయని, ఈ మేరకు chandrababu కూడా నిర్ణయం తీసుకున్నారనే ప్రచారం జరుగుతోందట. పొలిటికల్ ఎంట్రీ ఇవ్వాలనే ఆసక్తితో ఉన్న రాధాకృష్ణ రాజ్యసభ పదవి ఇవ్వాలని chandrababuను కోరినట్లు టాక్. దీంతో రాజ్యసభకు పంపే విషయాన్ని సీఎం కూడా ఆలోచిస్తానన్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. రాధాకృష్ణ తెలంగాణకు చెందిన వ్యక్తి కావడంతో తెలంగాణలో టీడీపీకి బలం లేదు. ఈ కారణంతో ఏపీ నుంచి రాజ్యసభకు పంపించనున్నారని ప్రచారం జరుగుతోంది. మరి ఈ వార్త ఎంత నిజమో తెలియదు, కానీ ఇదే జరిగితే రాధాకృష్ణకు chandrababu మరో భారీ గిఫ్ట్ ఇచ్చినట్లే అంటున్నారు ప్రజలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.